నా పేరు మహేష్ రెడ్డి, అది యాగంటిపల్లె. ఇది ఓసీ కాలనీ. ఇది అంతా ఇక్కడ రోడ్డు చాలా చండాలంగా ఉంది. అది గుంతలు, బురద. ఇక్కడ ఏదైనా మనుషులు రావాలన్నా, ఓ బండి రావాలన్నా కానీ ఎవరు భయపడేవాళ్ళు ఇంతకుముందు. ఈ సంవత్సరం మేము BC Janardhan Reddy గెలిచిన తర్వాత ఇక్కడ రోడ్డు వెంటనే శాంక్షన్ చేయించి ఇబ్బంది లేకుండా రోడ్డు వేయించారు. ఇప్పటి నుంచి మాకు ఏ ఇబ్బంది లేకుండా బండ్లు కానీ మోటార్ సైకిల్ మనుషులు తిరగాలన్నా బాగా బ్రహ్మాండంగా ఉంది సార్. ఇక్కడ మాకు ఏ ఇబ్బంది లేకుండా అంటే వీధి నమ్మడి కరెంటు పోల్ ఎత్తి లైటింగ్ కూడా వేయించారు. ఇప్పుడు అర్ధరాత్రి కానీ మనుషులు రావడానికి ఏ ఇబ్బంది లేదు. మొత్తం ఇప్పుడు ఊర్లో అటు సైడ్ తిరిగే వాళ్ళ ఇటు సైడే తిరుగుతున్నారు ఈ మధ్య. అంత చాలా బాగుంది సార్.
గతం పోయిన ఐదు సంవత్సరాల నుండి కూడా ఈ రోడ్లు పట్టించుకోకుండా ఈ BC Janardhan Reddy మినిస్టర్ అయినాక ఈ రోడ్డు సౌకర్యాలు బాగా కలిగించి మాకు చాలా సౌకర్యం చేసినాడు. అందువలన BC Janardhan Reddy కి ధన్యవాదాలు.
మాకు ఈ రోడ్డు చాలా ఇబ్బందిగా ఉండేది. BC Janardhan Reddy సార్ గారు రోడ్డు బాగా వేసి మాకు చాలా మంచి పని చేశారు. అదే కుళాయిలు కానీ బాగా చేశారు. BC Janardhan Reddy సార్ గారికి చాలా ధన్యవాదాలు.